బైబిల్ చరిత్ర సంక్షిప్తంగా ఏడవ భాగము. పద్యం, కీర్తనలు. విభిన్న రీతులున్న పెద్ద విభాగం ఇది. యోబు, కీర్తనలు, పరమగీతం గ్రంథాల్లో పద్యశైలి కనిపిస్తుంది. బైబిల్లో కొన్ని ప్రాచీన స్తుతిగీతాలు, కీర్తనలు పద్యశైలిలో ఉన్నాయి. కీర్తనల్లో అధిక భాగము ఆరాధనలో ఉపయోగపడినవే. కొన్ని కీర్తనలు వాస్తవానికి ప్రార్థనలే. ప్రవక్తల సందేశాలు కూడా కొన్ని చోట్ల పద్యశైలిలో ఉన్నాయి. హెబ్రీ పద్యాన్ని అనువదించటం అంత సులభం కాదు. మూల భాషలో ఉన్న శక్తివంతమైన అర్థాన్ని, పరిభాషను అనువాదంలో ప్రతిబింబించటం మామూలు విషయం కాదు. ఒకే భావాన్ని రెండు సామ్యాలతో, పోలికలతో వర్ణించటము హెబ్రీ పద్యం విశిష్టత. కీర్తన ఇరవై రెండవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు ఈ వర్ణనకు చక్కని ఉదాహరణ. పాత నిబంధనలోని మరికొన్ని ఉదాహరణలు: నిర్గమకాండము పదిహేనవ అధ్యాయంలో ఒకటి నుంచి పద్దెనిమిది వచనాలు, యోబు ఇరవై రెండవ అధ్యాయంలో ఇరవై ఒకటి నుంచి ముప్పై వచనములు, కీర్తన ఇరవై మూడు, యెషయా ఐదవ అధ్యాయము ఒకటి నుంచి ఏడు వచనములు, యోనా రెండవ అధ్యాయము రెండు నుంచి తొమ్మిది. కొత్త నిబంధనలో కూడా పద్యశైలి కనిపిస్తుంది. లూకా ఒకటవ అధ్యాయము నలభై ఆరు నుంచి యాభై ఐదు వచనములు, ఫిలిప్పీ రెండవ అధ్యాయము ఆరు నుంచి పదకొండు వచనములు, ప్రకటన పదిహేనవ అధ్యాయము మూడు నాలుగు వచనములు పద్యశైలికి చక్కని ఉదాహరణలు. మరలా జ్ఞానయుక్తమైన సూక్తులు పాత నిబంధనలో మరో పెద్ద విభాగం ఇది. ఆరాధనా ప్రకరణంలో పద్యము, కీర్తనలు, కథ వంటి విభిన్న శైలులు కనిపిస్తాయి. లోకం గురించి, దేవుని గురించి, మనుషుల గతి గురించి వివేచన, ఇంగిత జ్ఞానం కలిగించే సామెతలు, సూక్తులు ఒక విశిష్టమైన శైలిలో ఉంటాయి. జ్ఞానయుక్తమైన సామెతలు, సూక్తులు సామెతల గ్రంథంలోనే కాక బైబిల్లోని ఇతర గ్రంథాల్లో కూడా కనిపిస్తాయి. సశేషము మిగిలిన భాగము రేపు. సెలవు మరి. MPL times channel.